నమస్తే, welcome to Clue Today news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ ఔషపూర్ గ్రామంలో ఉమామహేశ్వర దేవాలయంలో కొలువైయున్న శ్రీ వెంకటేశ్వర స్వామికి తొలి ఏకాదశి పర్వదినాన సందర్భంగా స్వామివారికి సుగంధ ద్రవ్యాలు పంచామృతంతో అభిషేకం జరిపించిన ఆలయ చైర్మన్ పన్నాల మల్లారెడ్డి. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ సుమారు నాలుగు వందల ఏండ్ల చరిత్ర కలిగిన దేవాలయం అక్కన్న మాదన్న క్షేత్రంగా విరాజిల్లుతోంది. కోరిన కోరికలు తీర్సే స్వామి కొంగు బంగారమై భక్తుల కోరికలు తీసే స్వామి మా గ్రామంలో వెలిసినందుకు మాకు సంతోషంగా ఉందని తెలిపారు. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. తొలి ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీన్ని శయనైకాదశి అని, హరివాసారం పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశుల్లో వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం పై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. ఏకాదశి పర్వదినాన ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ పూజా కార్యక్రమంలో జిల్లాల రాజశేఖర రెడ్డి దంపతులు, ఏనుగు లక్ష్మారెడ్డి, ఆలయ అర్చకులు సాకేత్ శర్మ, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శతమానం భవతి ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ మనోవాంఛ సంకల్ప సిద్ధిరస్తు సర్వదేవతా సంపూర్ణ సిద్ధిరస్తు. ఈ యొక్క దేవాలయం భక్తుల కోరికలు తీర్చకుందు బంగారు ఇస్తున్నటువంటి
ఇక్కడ రండి.
इधर देखना भाई, दोनों देखा।
इधर भी देखना अच्छा, ओरिजिनल रहना अच्छा।
పిల్లలు కూడా.
సిద్ధిరస్తు శత సంవత్సరం దీర్ఘమాయు. ఏదో ఒకటి చెప్పండి.
పట్టు.
శతమానం భవతి ఆయుష్యేంద్రియాయుష్యేంద్రియావతిష్టతి.
ఆయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ, అఖండ విద్య లక్ష్మీకటాక్ష సిద్ధిరస్తు. అస్మాకం సహ కుటుంబస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆషాఢ తొలి ఏకాదశి పర్వదివసే మమ గ్రామే శ్రీ ఉమామహేశ్వర దేవాలయ గర్భాలయ సన్నిధౌ లక్ష్మీ వెంకటేశ్వర ఉమామహేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహత ప్రసాద సిద్ధ్యర్థం అర్చన పూర్వక విధానేన పూజాంచ కరిష్యే.
గత నాలుగు వందల సంవత్సరాల క్రితము ఏర్పడబడ్డ అక్కన్న మాదాల అక్కన్న మాదన్న వాళ్ళ ఏర్పాటు చేసిన గుడి ఇది, పురాతనంది. అప్పటి నుంచి కూడా భక్తులు ఏది కోరుకున్నా కోరుకున్నా బంగారం అవుతుందని చెప్పేసి అందరూ నమ్మకము. మా చుట్టుముట్టు గ్రామాలలో కూడా మా
ఉమామహేశ్వర దేవాలయం.
ఉమామహేశ్వర స్వామి దేవాలయము అందరు రావాల్సిందిగా కోరుచు ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరూ రావాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా
ఈ ఏకాదశి మంచి అలంకరణ అభిషేకం అలంకరణ చేయనిది లోకక్షేమం కోసం, గ్రామక్షేమం కోసం.
అభిషేకం అలంకరణ చేయడం జరిగింది లోకక్షేమం కొరకు.